హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది, సో యూట్యూబ్లో రూల్స్ అనేవి చేంజ్ అయ్యాయి. టెక్స్ట్ స్క్రోలింగ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో కంపల్సరీ ఫేస్ కనిపించడం అనేది మ్యాండేటరీ అయిపోయింది. సో అందువల్ల నేను కూడా ఇక మీదట నా ఫేస్ చూపించి వీడియోస్ చేయబోతున్నాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇంతకు ముందులాగే Mooga Manasu ఛానల్ని మీరు ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. వీడియోలో టెక్స్ట్ స్క్రోలింగ్ కూడా అవుతుంది, అలాగే నేను కనిపించడము జరుగుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇక స్టోరీలోకి వెళ్దాం. యుఎస్ గోల్డెన్ సాచెస్ ఆఫీస్. ఒక అమ్మాయి కంగారు పడుతూ మీటింగ్ ఉందని తన చేతిలో ఫైల్స్ని గట్టిగా పట్టుకుని మీటింగ్ బోర్డుకి పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో తన హ్యాండ్ బ్యాగ్ నుండి మీరలేని తలపు నీదే మేఘ శ్యామ మాధవా ఆలకించురాదే నేనై అని మోగుతూ ఉంటే అది విని ఒక్కసారిగా తన ముఖంలో చిరునవ్వు విచ్చుకుంది. మనసులో అప్పటిదాకా మీటింగ్ వలన ఉన్న కంగారు తగ్గింది. నడకలో నిదానం వచ్చింది. వెంటనే తన చేతిలో ఉన్న ఫైల్స్ తన ఫ్రెండ్కి ఇచ్చేసి వెయిటింగ్ హాల్లోకి పరుగు పెట్టింది. వెనకే తన ఫ్రెండ్ కంగారుగా అరిచింది ధన్య అని. తన ఫోన్కి వస్తున్న ఆ పాటతోనే అర్థమైంది తన ధ్రువ్ తనకి ఫోన్ చేశాడు అని. అక్కడికి వెళ్ళి పక్కనే ఉన్న చైర్లో కూర్చొని రింగ్ కట్ అయ్యే టైంకి ఫోన్ లిఫ్ట్ చేసి, ఎక్కడున్నావు? ఎన్ని రోజులైంది నువ్వు కాల్ చేసి? ఏమయ్యావురా ఎన్ని రోజులు అని తన ఫోన్లో చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడు అటువైపు కొంచెం ఏడుపు గొంతుతో తల్లి ధన్య అని అంటుంది ఒక ఆమె. ఆ గొంతులో ఉన్న బాధని గమనిస్తూ అత్తయ్య అని అంటుంది ధన్య. తల్లి, అది కొన్ని రోజుల నుండి ధ్రువ్ కనిపించట్లేదు. నీకు చెబుదామని అనుకున్నా, కానీ 2 రోజుల్లో దొరికేస్తాడేమో అని అనుకున్నాము అందరం, కానీ అని అంటుంది కష్టంగా ఏడుపుని ఆపుకుంటూ. ఏమైంది అత్తయ్య? నా ధ్రువ్కి ఏమైంది? ఎందుకు దాచారు నా దగ్గర? నేను వస్తున్నాను ఇండియాకి అని ధ్రువ్ తల్లికి ఇంకో మాటకి తావి ఇవ్వకుండా కాల్ కట్ చేసి ఏరులై కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్ళని కష్టపడి ఆపుకుంటూ బయటికొచ్చి తన ప్లేస్లో కూర్చుని రిజిగ్నేషన్ లెటర్ రాసి వెళ్ళి తన హయ్యర్కి ఇచ్చేసి బయటికి వస్తున్న తనని తన ఫ్రెండ్ స్నేహ ఆపుతుంది. హే ధన్య, ఎందుకు మానేస్తున్నావు? ఇక్కడ జాబ్ దొరకటం అంటే ఎంత కష్టమో తెలుసు కదా, అయినా ఎందుకు వదిలేస్తున్నావు అని అడుగుతుంది. ధన్య ఆ మాటకి కోపంగా చూస్తూ, ఎలాంటిదైనా నా ధ్రువ్ కన్నా నాకెక్కువ కాదు అని చెప్పి ఆఫీస్ నుండి పరిగెత్తుకుంటూ తన ఫ్లాట్కి వెళ్ళి మొత్తం ఖాళీ చేసి ఎయిర్పోర్ట్కి వస్తుంది. అక్కడ తన ఫ్లైట్కి ఇంకా ఒక గంట టైం ఉంది అంటే అక్కడ ఒక చైర్లో కూర్చుని తను ధ్రువ్ కలిసి దిగిన ఫోటో చూస్తూ ఉంటుంది. ఆ ఫోటోని చిన్నగా తడుముతూ ఏమయ్యావురా నువ్వు అని ఆలోచిస్తూ వీళ్ళు మొదటిసారి కలిసిన సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే మార్నింగ్ 6 గంటలకి హాయిగా కుక్క పిల్లలా ముడుచుకొని నిండుగా ముసుగు కప్పి పడుకుని ఉన్న ధన్యాని లేపటానికి వచ్చింది ధన్య వాళ్ళ అమ్మ ఉష. ధన్య ఉష పెట్టే దోశని అంటే తిట్లని తట్టుకోలేక లేచి రెడీ అయ్యి తన కాలేజ్ ఫస్ట్ డే కావటంతో గుండెల్లో కొంచెం భయం ఉంది. ఇంకా టైం అవుతుందని తన రూమ్ నుండి కిందికి వచ్చి తన పేరెంట్స్కి బాయ్ చెప్పి అక్కడి నుండి తన స్కూటీ తీసుకుని కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. కాలేజ్కి కొద్ది దూరంలో ఒక మలుపు దగ్గర ధన్య చూసుకోకుండా ఎదురుగా వస్తున్న ఒక బైక్ని గుద్దేస్తుంది. ఆ దెబ్బకి ఆ బైక్ దానిపైన ఉన్న అబ్బాయి కింద పడిపోతాడు. ధన్య జరిగింది చూసి చచ్చాన్రా బాబోయ్ అని అనుకుంటుంది. ఆ అబ్బాయి కింది నుండి లేసేలోపే ధన్యకి భయం వేసి అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయికి ధన్య అలా చేయటం చూసి బాగా కోపం వస్తుంది. ఏంటి కనీసం సారీ కూడా చెప్పలేదు అని ధన్యని తిట్టుకుంటూ తను వెళ్ళిపోతాడు అక్కడి నుండి. ధన్య కాలేజ్కి వెళ్ళాక పార్కింగ్లో స్కూటీని పార్క్ చేసి లోపలికి వస్తుంటే అక్కడ జరిగే ర్యాగింగ్ని చూసి భయం వేసి తన స్కూటీని తీసుకుని అక్కడి నుండి సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఈవినింగ్ ఏమీ తెలియనట్టుగా కాలేజ్ టైంకి ఇంటికి వెళ్ళిపోతుంది. ధన్య చిట్టి చెల్లెలకి డౌట్ వచ్చి కావాలనే గట్టిగా అక్క కాలేజ్ బాగుందా అని అంటుంది. హా బాగానే ఉంది. అవును ఏ టైంకి వదులుతారు కాలేజ్ నుండి? 4:30కి. అక్క ఒక్కసారి అక్కడున్న క్లాక్ని చూడవా అంటుంది. అబ్బా ఏంటి నీ నస అని క్లాక్ను చూసి ఎటు నుండి పారిపోవాలా అని చూస్తుంది. ఎందుకంటే అప్పుడు టైం 4:32 అయింది. తన చెల్లి దగ్గరకొచ్చి భుజంపై చేయి వేసి, అక్కా నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళిపో, ఇక్కడ నేను చూసుకుంటా అని అంటుంది. నా బంగారమే నువ్వు అని తన చెల్లికి బుగ్గపై ముద్దు పెడుతుంటే తన చెల్లి దూరం జరిగి, సెంటి ఎక్కువైంది కానీ నాకు చాక్లెట్ తీసుకునిరా అని అంటుంది. సర్లే తేవక చేస్తానా అని బయటికి వెళ్ళిపోతుంది ధన్య. అలా కాసేపటికి ఇంటికి వచ్చి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. తన వెనకాలే తన చెల్లి రూమ్లోకి వస్తుంది. తనని చూసి, ఏయ్ హర్షి ముందు నాకు ఇది చెప్పు, నేను కాలేజ్కి వెళ్ళలేదని నీకెలా తెలుసు అని అంటుంది. చెప్తా కానీ ముందు నా చాక్లెట్స్ ఇవ్వు నాకు అని అంటుంది హర్షి. ఇదిగో తీసుకో అని అంటుంది చేతిలో పెడుతూ. Thanks అని చెప్పి ఓపెన్ చేసి 2 బైట్స్ తినేస్తుంది. ధన్య హర్షి అలా తినటం చూసి హర్షి చేతిని పట్టుకుని తన నోట్లో చాక్లెట్ పెట్టుకుని తినేస్తుంది. అలా ఇద్దరూ కలిసి షేర్ చేసుకుంటూ తినేశాక ధన్య హర్షి మూతిని తుడిచి, ఇంతకీ నాకు చెప్పలేదు నీకెలా అర్థమైందని అని అడుగుతుంది.
హర్షి చెప్తా చెప్తా అని డోర్ దాకా వెళ్ళి డోర్ తీసి ధన్య వైపుకు తిరిగి, కాలేజ్ నుండి నీకు ఇక్కడికి రావటానికి ఒక సుమారు 40 నిమిషాలు పడుతుంది. అలాంటిది 2 నిమిషాల్లో ఎలా వస్తారు ఎర్రిపప్ప అని అక్కడి నుండి పారిపోతుంది. ధన్య తల కొట్టుకొని ఛీ, ఈ లాజిక్ ఎలా మర్చిపోయాను అని అనుకుంటూ బుర్ర గోక్కొని స్నానం చేసి కాసేపు హర్షితో మాట్లాడుకుని ఇద్దరూ సరదాగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలా ఆ రాత్రిని గడిపేస్తారు. ఇక నెక్స్ట్ డే హర్షి వచ్చి ధన్యాన్ని పట్టుకుని లేపి ధన్య లేసాక హర్షి పడుకుండిపోతుంది. ధన్య కష్టపడి లేచి కాలేజ్కి రెడీ అయి వెళ్తుంది. కానీ ఈసారికి ఏ బండిని గుద్దకుండా వెళ్తుంది. పార్కింగ్లో తన స్కూటీని పార్క్ చేసి లోపలికి వస్తుంటే కొంతమంది సీనియర్లు ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ మధ్యలో ధన్యాన్ని చూసి దగ్గరికి రమ్మని పిలుస్తారు. అప్పుడు ధన్య ఛీ, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆ సీనియర్ గ్యాంగ్లో అందరూ ధన్యాని చూస్తూ ఉంటారు. కానీ అందులో ఒకడు మాత్రం చెవులకి హెడ్సెట్స్ పెట్టుకొని తలని కిందికి వంచి ఉంటాడు. ధన్యాని అందులో ఒకరు పేరు చెప్పమంటారు. అప్పుడే ఆ అబ్బాయి పెట్టుకున్న హెడ్సెట్ పని చేయటం ఆగిపోతాయి. అవి తీస్తూ తలెత్తి చూసిన అతనికి తన ముందున్న ధన్యాని చూసి నువ్వా అంటాడు షాక్గా. ధన్య అది విని తల తిప్పి అతన్ని చూసి నువ్వా అని అంటుంది షాక్గా. ఎందుకు అంటే ముందు రోజు ధన్య గుద్దింది ఆ అబ్బాయినే కాబట్టి. ఇద్దరూ ఒకరినొకరు షాక్గా చూసుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళు వీళ్ళ మధ్య ఏం జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత కట్ చేస్తే ఎయిర్పోర్ట్. ఇండియాకి వెళ్ళే ఫ్లైట్ కోసమని ఎదురు చూస్తూ ఉన్న ధన్యకి సడన్గా ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో తన లగేజీ తీసుకుని వెళ్తుంటే తన ఫోన్ ట్రింగ్ ట్రింగ్ అని మోగుతూ ఉంటుంటే కంగారులో ఉన్న ధన్య ఫోన్ తీసి చూస్తుంది. అందులో అర్జున్ అన్నయ్య కాలింగ్ అని వస్తూ ఉంటుంది. అది చూసి ఖచ్చితంగా తనని ఆపడానికి కాల్ చేస్తున్నాడని అనుకుని కాల్ రిజెక్ట్ చేసి ఫ్లైట్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ చెక్ ఇన్ అయ్యి తనకి అలాట్ చేసిన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. విండో పక్కన తన సీట్ రావటంతో ఆ అద్దం నుండి బయటికి చూస్తూ ధ్రువ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కాలేజ్లో ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. ఆ అబ్బాయి బ్యాచ్ అంతా ఇద్దరి మధ్యలో ఏం జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అంతలో ఆ అబ్బాయి ముందు తేరుకొని ఏంటి ఫ్రెషరా అని అడుగుతాడు. అవును అంటుంది. అవును ఏంటి, సార్ ఎక్కడా? అమాయకంగా ధన్య ముఖం పెట్టి సార్ క్లాస్లో ఉంటారు అని అంటుంది. అది విని ఆ బ్యాచ్ అందరూ ఆ అబ్బాయిని చూసి నవ్వుతారు. ఆ అబ్బాయి కోపంగా తన బ్యాచ్ వైపు చూస్తాడు. ఆ చూపుకు భయపడి అందరూ నోరు మూసుకుంటారు. ఆ అబ్బాయి ధన్య దగ్గరికి వెళ్తూ ఉంటుంటే అది చూసి మిగతా వాళ్ళు కంగారుగా ఆ అబ్బాయిని ఆపాలని దగ్గరికి వచ్చి పట్టుకుని రేయ్ ధ్రువ్ వదిలేయరా అని అంటారు. ధ్రువ్ వాళ్ళ నుండి విడిపించుకుని ధన్య దగ్గరికి నడిచి ముఖంలో ముఖం పెట్టి నిన్న నన్ను గుద్దినందుకు, ఇప్పుడు నన్ను ఎగతాళి చేసినందుకు నిన్ను వదిలేవాడినే కాదు. కానీ నువ్వమ్మాయివి కాబట్టి ఊరుకుంటున్నా. మర్యాదగా నీ పేరు అండ్ సారీ చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటాడు ధ్రువ్. ధన్య ధ్రువ్ కోపాన్ని చూసి కొంచెం భయపడుతూ నా పేరు ధన్య అండ్ సారీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ధన్య వెళ్ళిపోగానే ధ్రువ్ బెస్ట్ ఫ్రెండ్ అయిన జై వస్తాడు అక్కడికి. ధ్రువ్ అలా కోపంగా ఉండటం చూసి ఏమైంది అని సైగ చేస్తాడు మిగతా వాళ్ళకి. వాళ్ళు మాకు తెలీదు అని సైగ చేస్తారు. జై సరే అని ధ్రువ్ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంటూ భుజంపై చేయి వేసి ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు. ధ్రువ్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. జైకి అర్థమయ్యి ధ్రువ్ని బలవంతంగా లాక్కెళ్ళి క్యాంటీన్లో కూర్చోబెట్టి కూల్ డ్రింక్ తేవటానికి వెళ్తాడు. ధ్రువ్కెందుకో ధన్యపై బాగా కోపం వస్తుంది. జై డ్రింక్ తీసుకువచ్చి ధ్రువ్ ముందు పెడతాడు. ధ్రువ్ అది తీసుకుని తాగి కింద పెడతాడు. ఇప్పుడు చెప్పు, ఎందుకలా ఉన్నావు, ఏమైంది అని అడుగుతాడు జై. ధ్రువ్ ధన్య చేసిన యాక్సిడెంట్ అండ్ ఆ సెటర్ని చెప్తాడు కోపంగా. జై అంతా విని నువ్వు ధన్య అన్నావు కదా అంటాడు. ఏంటి అని అన్నట్టు చూస్తాడు అర్థం కాక ధ్రువ్. రేయ్, మనకి అర్జున్ అని ఒక సూపర్ సీనియర్ ఉండేవాడు కదరా, మనిద్దరం అంటే చాలా ఇష్టం కదా. హా, ఇప్పుడు అర్జున్ గురించి ఎందుకు చెప్తున్నావు, మొన్ననే కదా జాబ్ వచ్చిందని బెంగళూరు వెళ్ళాడు అంటాడు ధ్రువ్. హా, ఆ అర్జున్కి చెల్లెలే ఈ ధన్య. ఏంటి అని షాక్ అవుతాడు ధ్రువ్. హా, నాకు నిన్న ఈవినింగ్ అర్జున్ కాల్ చేసి తన సిస్టర్ ధన్య మనకి జూనియర్గా వస్తుందని జాగ్రత్తగా చూసుకోమని కాల్ చేసి చెప్పాడు అని అంటాడు జై. రేయ్, ఆ పేరుతో ఈఎంఐ మాత్రమే ఉంటుందా, లైట్ తీసుకో అని చెప్పి ధ్రువ్ జై కాలర్ పట్టుకుని క్లాస్కి లాక్కెళ్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఈవినింగ్ ధన్య కాలేజ్ అయ్యాక స్కూటీ వేసుకుని ఇంటికి వెళ్తుంటే ఫ్రంట్ టైర్ పంక్చర్ అవుతుంది. అది చూసి స్కూటీని పక్క కాపి దాన్ని చూస్తూ, ఏంటి మా ఇది, ఇంటికి వెళ్ళాక నువ్వెన్ని వేషాలైనా వెయ్యి, నేనేమనను, కానీ ఇలా నన్ను రోడ్డుపై నిలబెట్టడం ఏమైనా బాగుందా అని స్కూటీతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే జై ధ్రువ్ కార్లో వెళ్తూ ఉంటారు. జై డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ధ్రువ్ జై హెడ్సెట్స్ తీసి సాంగ్స్ వింటూ ఉంటాడు. కార్లో కూలింగ్ తక్కువగా ఉంది అని ధ్రువ్ దానిని పెంచుదామని కళ్ళు తెరిచి ముందుకు చూస్తుంటే అక్కడ దూరంలో ధన్య స్కూటీతో మాట్లాడుతూ ఉండటం చూసి ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. ధ్రువ్ అలా చూడటం చూసి జై అటుగా చూస్తాడు. అక్కడ ధన్య ఉండటం చూసి కొత్తగా ఉండటంతో ధన్యానా అంటాడు డౌట్గా. ధ్రువ్ ఒక చూపు చూస్తాడు జైని. అది అర్థమయ్యి జై ధన్య దగ్గర కారాపి కిందికి దిగుతాడు. ధ్రువ్ ఏసీ సెట్టింగ్ మార్చి జై ఏం చేస్తాడా అని చూస్తూ ఉంటాడు సాంగ్స్ వింటూ. జై ధన్య దగ్గరికి వెళ్ళి నువ్వు ధన్య కదా అని అడుగుతాడు.
ధన్య అయోమయంగా చూస్తూ అవును అంటుంది. మీ అన్నయ్య అర్జునేనా అని అడుగుతాడు. ధన్య హుషారుగా జైని చూస్తూ మీకు మా అన్నయ్య తెలుసా అని అడుగుతుంది. హా, మీ అన్నయ్య మాకు సీనియర్ కదా, నిన్ను చూసుకోమని చెప్పాడు మాకు. ధన్య ఆ మాటకి డౌట్గా జైని చూస్తుంది. అది అర్థమయ్యి అలా చూడకు ధన్య, కావాలంటే మీ అన్నయ్యకి ఫోన్ చేసి అడుగు అని అంటాడు జై. అక్కడ ఆఫీస్లో అర్జున్కి క్లయింట్తో మీటింగ్ ఉంటే తన క్యాబిన్లో ఫోన్ని పెట్టేసి వెళ్తాడు. ధన్య ఎన్నిసార్లు చేసినా అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో సరే అని అంటుంది జైతో. ఇదంతా చూస్తున్న ధ్రువ్కి ఎక్కడో మండుతూ ఉంటుంది. ధన్య జై వెనకాలే వచ్చి బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. ధ్రువ్ తనని కోపంగా చూస్తూ ఉండటం గమనించి సైలెంట్గా ఉంటాడు జై బిక్కుబిక్కుమంటూ. ధన్య రూట్ చెప్తూ ఉండటంతో జై తీసుకువెళ్ళి ఇంటి ముందు ఆపుతాడు. ధన్య కార్ దిగి గుమ్మం దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది. ధన్య కార్ దిగింది అని జై స్టార్ట్ చేస్తూ ఉండగా ధన్య వచ్చి జై వైపు గ్లాస్ని కొడుతుంది. జై అది చూసి గ్లాస్ని దించుతాడు. ధన్య ధ్రువ్ని చూస్తూ, అది మీ ఫ్రెండ్కి ఐస్ వాటర్ ఇవ్వమంటారా, కొంచెం కూల్ అవుతారు అని అంటుంది. జై ధ్రువ్ వైపు చూస్తాడు. ధ్రువ్ ఏమీ మాట్లాడకపోవటంతో జై కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. ధన్య ధ్రువ్ అలా చిన్న పిల్లడ్లా మూతి ముడుచుకొని కూర్చోవటం చూసి నవ్వుకుంటూ లోపలికి వస్తుంది. హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉన్న హర్షి అది చూసి, అక్కోయ్ ఏమైంది అలా నీలో నువ్వు నవ్వుకుంటూ వస్తున్నావు అని అంటుంది. ఆ మాట విని నవ్వు నాపేసి ఏం లేదు అని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది ధన్య. అది చూసి హర్షి దీనికి ఇప్పుడు ఏ పిచ్చి పట్టిందో అని అనుకుంటూ మళ్ళీ టీవీలో లీనమవుతుంది. రూమ్లోకి వెళ్ళిన ధన్య హర్షి అన్న మాటలను తలుచుకొని, అవును నేనెందుకు తన గురించి ఆలోచిస్తున్నా, తప్పు ధన్య, వాడు నీ శత్రువు, నీతో సారీ చెప్పించుకున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అక్కడ ధ్రువ్ జైలు కార్లో ధ్రువ్ ఇంటి దగ్గరలో ఉన్న గ్రౌండ్ దగ్గరికి చేరుకుంటారు. అక్కడ పిల్లలు క్రికెట్ ఆడుకోవటం చూసి కార్ ఆపు అంటాడు జైతో ధ్రువ్. జై సరే అని కార్ ఆపి చూస్తూ ఉంటాడు. ధ్రువ్ కార్ దిగి పిల్లల్ని అడిగి బ్యాట్ తీసుకొని జై దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి జై కార్ నుండి దిగి ధ్రువ్కి దొరకకుండా దూరంగా పరిగెడుతూ ఉంటాడు. ధ్రువ్ జై వెనకాల పరిగెత్తి పరిగెత్తి చివరికి పట్టుకుంటాడు. జైకి ధ్రువ్ని చూసి భయం వేసి, బావా వదిలేరా ప్లీజ్ రా అని అంటాడు. ధ్రువ్ జైని ఏం చేయలేక వదిలేస్తాడు. జై బాగా ఆయాసపడుతూ ఉండటం చూసి వెళ్ళి వాటర్ తెచ్చిస్తాడు. అది తీసుకుని జై మొత్తం తాగేసి ఖాళీ బాటిల్ ఇస్తాడు. అది చూసి, రేయ్ కొంచెం కూడా ఉంచలేదే అని మొట్టికాయ వేసి జైని కారు దగ్గరికి లాక్కెళ్ళి లోపల కూర్చోబెట్టి తనే డ్రైవ్ చేస్తాడు. ధ్రువ్ ఇంకా యాక్టివ్గానే ఉండటం చూసి జై ఆశ్చర్యంగా ధ్రువ్ చేతులని గిల్లుతాడు. ధ్రువ్కి కొద్దిగా నొప్పొచ్చి జైని చూసి, నీకు బుర్రేమన్నా పోయిందా, ఇలా గిల్లావేంటిరా, ఏమైంది? అది బావా నువ్వసలు అలా ఎలా పరిగెత్తావురా? అసలు అలా పరిగెత్తడానికి నీకు అంత ఎనర్జీ ఎక్కడి నుండి వచ్చింది అని అంటాడు. ధ్రువ్ ఇల్లు రావటంతో కార్తికి జై వైపు చూస్తూ, మార్నింగ్ వచ్చి పిక్ చేసుకో, నా బైక్ కాలేజ్లో ఉంది. అండ్ ఇలా పరిగెత్తానంటే కారణం నేను చిన్నప్పుడు ఆర్మీ స్కూల్ కదా అలా అంటాడు. అండ్ జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు ధ్రువ్. జై వెళ్తున్న ధ్రువ్ని చూసి నీకు దండంరా బాబు అని అనుకుంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధన్యాని ఒక పాప పిలుస్తూ ఉండటంతో గతం నుండి బయటికి వచ్చి ఏంటి అని అడుగుతుంది తనని చూసి నవ్వుతూ. ఆ పాప ముద్దుగా ధన్య చేయి పట్టుకొని నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు అని అంటుంది. Thank you అని ఆ పాప బుగ్గపై ముద్దు పెట్టి నువ్వు కూడా చాలా క్యూట్గా ఉన్నావు అని అంటుంది. ఆ పాప కూడా thank you అని నవ్వుతూ ధన్య నుండి దూరంగా నడుస్తూ వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తుంది. ఆ పాపని చూసి ధ్రువ్ మాటలు గుర్తొస్తాయి ధన్యకి. నైట్ 9 గంటలకి కార్లో ధ్రువ్ ధన్య పక్కపక్కనే కూర్చుని ఇద్దరి చేతులు పెనవేసుకుని ఒకరినొకరు చూస్తూ ఉంటారు. ధ్రువ్ ధన్యాని చూస్తూ, ఇంత అందంగా ఎలా పుట్టావసలు? మన పెళ్ళయ్యాక నిన్ను జాగ్రత్తగా దాచుకోవాలి, లేకపోతే చిన్నపిల్లలు కూడా నీ దగ్గరికొచ్చి నీ గులాబీ లాంటి బుగ్గలపై ముద్దు పెట్టి మరీ లవ్ you అని చెప్తారు అని అంటాడు నవ్వుతూ. ధన్య అది విని చిన్నగా సిగ్గుపడుతూ ధ్రువ్ని కొడుతుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఫ్లైట్ ఇండియాలో ఢిల్లీలో దిగి ఢిల్లీ నుండి హైదరాబాద్కి ఫ్లైట్ చేంజ్ అయ్యి వస్తుంది ధన్య. హైదరాబాద్లో తనని రిసీవ్ చేసుకోవడానికని అర్జున్ వస్తాడు అక్కడికి. ధన్య బయటికి వస్తూ అర్జున్ని చూసి అర్జున్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అర్జున్కి అర్థమైనా కూడా మామూలుగానే ఉండి ధన్య తెచ్చిన లగేజ్ తీసుకుని కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ధన్య అర్జున్ని ఎంతగా ధ్రువ మిస్సింగ్ గురించి అడుగుతున్నా అర్జున్ కనీసం నోరు కూడా విప్పడు. ధన్యకి అర్థమయ్యి కార్ దగ్గరికి వెళ్ళేసరికి సైలెంట్ అయ్యి అర్జున్ వెనకాల వెళ్తుంది. అర్జున్ కార్లో లగేజ్ని సర్దేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు సీట్ బెల్ట్ పెట్టుకుంటూ. ధన్య కారెక్కి పక్కనే ఉన్న అద్దం నుండి బయటకు చూస్తూ ఉంటుంది. అలా ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. అప్పుడే అర్జున్ ఫోన్ మోగుతూ వీళ్ళ మధ్యన ఉన్న సైలెన్స్ని బ్రేక్ చేస్తుంది. అర్జున్ అది చూసి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మా. అర్జు, చెల్లి వచ్చిందా? హా అమ్మా వచ్చింది, కార్లోనే ఉన్నాం. సరే, అది ఎంతగా అడిగినా ధ్రువ్ ఇంటికి తీసుకుని వెళ్ళకు, ఇక్కడికి తీసుకుని వచ్చేయి. వదిన గారికి హార్ట్అటాక్ వచ్చిందని తెలిస్తే ఇది తట్టుకోలేదు, సరేనా? ఫ్రెండ్స్, వదిన అంటే ధ్రువ్ వాళ్ళ అమ్మగారు, ఆవిడ పేరు లీల. హా అమ్మా సరే ఉంటాను అని కాల్ కట్ చేసి డ్రైవ్ చేస్తూ ఉంటాడు అర్జున్. ధన్య అద్దం నుండి తల తిప్పి అర్జున్ వైపు చూస్తూ, అర్జు అన్నయ్య, నన్ను బావింటికి తీసుకుని వెళ్ళవా? అర్జున్ ఏమీ మాట్లాడడు. ధన్యకి కోపం వచ్చి యాక్సిలేటర్ మీద ఉన్న అర్జున్ కాల్ని తొక్కేస్తుంది. సడన్గా స్పీడ్ పెరగటంతో అర్జున్ కార్ని మేనేజ్ చేస్తూ మళ్ళీ నార్మల్గా తీసుకువస్తాడు. కోపంగా కార్ని పక్క కాపి డోర్ తీసుకుని దిగి ధన్య వైపుగా వెళ్ళి డోర్ తీసి కోపంగా దిగవే కిందికి అని అంటాడు.
ధన్య కారు నుండి కిందికి దిగి అర్జున్ని చూస్తూ ఉంది. అసలు ఎందుకు వచ్చావు ఇండియాకి? ఇక్కడ చూసుకోవటానికి మేము లేమా? అంత పెద్ద జాబ్కి రిజిగ్నేషన్ చేసి ఇక్కడ ఏం చేద్దామని వచ్చావు అని అంటాడు కోపంగా. ధన్య వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ, నాకు నా కెరీర్, నా జాబ్ కన్నా నాకు ముఖ్యమైనది నా ధ్రువ్ మాత్రమే, వాడి కోసమే వచ్చాను అంటుంది. అని దండం పెడుతూ, ప్లీజ్ చెప్పరా, నా ధ్రువ్కి ఏమైంది, ఎందుకు మిస్ అయ్యాడు, చెప్పరా ప్లీజ్ అని అంటూ కిందికి కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ ఇంకా ధన్య మీద కఠినంగా ఉండటం నటించలేక ధన్యాన్ని లేపి కారులో కూర్చోబెడతాడు. ధన్యకి వాటర్ ఇచ్చి కన్నీళ్లు తుడిచి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ని ముందుకు పోనిస్తాడు. ధన్య అర్జున్ భుజాన్ని పట్టుకుని ఏడుస్తూ అలానే పడుకుంటుంది. ఆ తర్వాత కట్ చేస్తే సముద్రంలో ఒక పెద్ద షిప్లో ఒక 80 మంది పనివాళ్ళు వాళ్ళకి చెప్పిన పనులను చేస్తూ వాళ్ళకి యాజమాన్యం ఇస్తున్న ఫుడ్ని తింటూ ఉంటారు. అందరూ ప్రాణాలని అరచేతుల్లో పెట్టుకుని బ్రతుకుతూ ఉంటారు. కానీ అందులో ఒకడు మాత్రం భయపడుతూ ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. బాగా కండలు తిరిగి ఉన్న భుజాలు, చురుకైన చూపు, ఎవరినైనా తన నయనాలతో మాయ చేసేంత అందమైన కళ్ళు, మొత్తానికి అమాయకుడు అని అనిపించుకునే తెలివైనవాడు అతను. ఫరూక్ అన్న పిలుపుతో వెనక్కి తిరిగి అతనిని పిలిచిన షాహీతో మాట్లాడుతూ ఉంటాడు. ఫరూక్, నాకు కొంత డబ్బులు ఇస్తావా? నీకు మళ్ళీ ఇస్తాను, నా డబ్బులు నా బెడ్ దగ్గర ఉండిపోయాయి అని అంటాడు షాహీ. ఫరూక్ సరే అని తన పర్సు తీసి అందులో నుండి డబ్బులు ఇస్తాడు. షాహీ అది తీసుకుని thanks చెప్పి వెళ్ళిపోతాడు. ఫరూక్ అతని పర్సులో దాచి ఉన్న ఫోటోని బయటికి తీస్తాడు. ధ్రువ్ ధన్యలు కలిసి దిగిన ఫోటో. ఇద్దరూ చాలా అందంగా నవ్వుతూ ఉంటారు. అందులో ధన్య ముఖాన్ని ప్రేమగా తడుముతూ ఉంటాడు అతను. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.